హాయ్ అండి, good morning, welcome back to my channel. నేను నా కుటుంబం vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? నిన్నైతే సండే పండగ కదండి, ఈస్టర్. మాకైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మా అత్తమ్మ అయితే ఇట్లా వడలు అండ్ ఈ మురుకులు ఇచ్చిందనమాట. ఇంకా నేనైతే సేమియా చేద్దామని, పండగ కదా, సేని సేమియా ఎప్పుడు పడితే అప్పుడు చేస్తాను అనుకోండి, కానీ ఊరికూరికైతే తినాలనిపించదు. సరే పండగ కదా చేద్దామని రెండు రోజుల ముందే అనుకున్నాను చేద్దామని. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏం లేకుండే, కొబ్బరి వేసి చేస్తే మంచిగానే ఉంటుంది కదా. ఇంకా కొబ్బరిలు చిన్నప్పుడు మా అమ్మ అయితే అప్పట్లో డ్రై ఫ్రూట్స్ కంపల్సరీ అని ఏముందండి, అప్పట్లో అయితే కొబ్బరిలు వేసే చేసేది మా అమ్మ అయితే. కమ్మగా ఉండేది, చాలా బాగుండేది. సేమియా చూడండి, సేమియా చూస్తే నోరు ఊరిపోతుంది. ఇంకా ఇట్లా తినాలని చేసుకుంటా, కానీ నేను చేసిన వంటలు నాకు తినబుద్ధి కాదు. నా వంటలు తినేటోళ్ళందరూ ఇష్టంగా తింటారు మంచిగా. చూడండి, మంచిగా కొబ్బరిలు మంచిగా వేయించి బాగుంది కదా.
నన్ను బలపరచెనే, నీ వాగ్దానమే నన్ను బలపరచే.
ఇంకా చర్చి నుండి వచ్చినాం అనమాట. చర్చికి వెళ్ళేసి చర్చి నుండి అయితే వచ్చినాము. అప్పట్లాగా ఇంకా పిండి వంటలు అవి అయితే చేయను ఇంకా అయితలేదండి. బ్యాక్ పెయిన్తోని బయటే తెప్పించుకుంటున్నాను నేనైతే. లేదంటే మా వదిన చేసి పంపుతుంది అప్పుడప్పుడు, లేదంటే ఇంకా ఇంట్లో చేసినా కూడా అసలు చెయ్యట్లేదు, కొనుక్కొచ్చుకుంటున్నాం అంతే. నాకు ఒక వస్తువు దొరకట్లేదండి. వచ్చి ఇంకా అక్కడ ఒకటే వెతుకుతూ ఉన్నాను అన్నమాట. ఇక్కడ హాలిడే లేని జాబ్ జాబ్ అంటే అసలు అందరికన్నా ఎక్కువ శాలరీ ఇవ్వాల్సింది ఇంట్లో ఉన్న హోమ్ మేకర్కే అండి. ఏ రోజు హాలిడే ఉండదు, నొప్పి వచ్చినా ఏమొచ్చినా పని చేసుకోవాల్సిందే. మా హస్బెండ్ అంటారు ఏడ్చుకుంటా చెయ్యకు పని అని అంటారు. ఏడ్చుకుంటా చేసినా ఏడ్చుకుంకుండా చేయకపోయినా ఏం ఇట్లా చేసినా పని మాత్రం తప్పదు. పని మన పని మనం చేసుకోవాలి. ఒకవేళ వేరే వాళ్ళు చేసినా కూడా పర్ఫెక్ట్గా చెయ్యలేరు, డబల్ పని అవుతుంది తప్పించి. ఇంక ఇక్కడ నేనైతే ఇది నైట్ నేను మటన్ తీసుకొచ్చారు హస్బెండ్ అయితే, ఇంకా మటన్ చేస్తున్నా. మటన్ మటన్ అని మటన్ అంటే పిచ్చి, అసలే కౌసు పిచ్చిదాన్ని కదండి నేను. ముక్కలు అంటే పానం కదా నాకు, భలే ఇష్టం కదా. ఇంకా మటన్ అంటే ఇంకా చాలా ఇష్టము. రెగ్యులర్గా నా వీడియోస్ వాచ్ చేసే వాళ్ళకి తెలుసు. కానీ ఇంకా అది ఎందుకో నాకు అంత టేస్ట్ అనిపించలేదు, నోటికి గొట్టలేదు. ఇంకా బగారన్నం అండ్ మటన్ కర్రీ, పెరుగు, ఇంకా ఆనియన్స్, నిమ్మకాయ ఇవన్నీ కట్ చేసి పెట్టాను. ఇంకా మంచిగా చూడ్డానికి బాగుంది, కర్రీ కూడా బాగానే చేసినాను మసాలా వేసి. కానీ ఎందుకో నాకు తినాలనిపించలేదు అంత. ఇది అంటే మ ఇష్టమైన దాన్ని మనం చేసుకున్నప్పుడు అది టేస్ట్ లేకపోతే ఎట్లనో అనిపిస్తుంది కదా.